హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మీ అందరి కోసం ఒక చిన్న పరిహారంతో మీ ముందుకు వచ్చానండి. ఎదుటివారు ఎంత వారైనా సరే మీ మాట వినేలాగా చేసేటువంటి రెండే రెండు తమలపాకులతో చిన్న పరిహారాన్ని అయితే చేసుకోబోతూ ఉన్నామండి. ప్రస్తుతం మనం ఉన్న జీవనశైలిలో, పరిస్థితులలో ఎదుటివారు అనే కన్నా భార్యాభర్తల మధ్యనే సఖ్యత అనేది కోల్పోతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్లో భార్యాభర్తలే ఎక్కువగా విడిపోతూ ఉన్నారు. అయితే భర్త కోసం భార్య అయినా, భార్య కోసం భర్త అయినా, లేదా పిల్లల కోసం తల్లిదండ్రులు కావచ్చు, స్నేహితుల కోసం కావచ్చు, ప్రేమించిన వారి కోసం, ఎవరి కోసమైనా ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయవచ్చండి. అయితే మీ సొంతగా మీ కుటుంబంలోని వ్యక్తుల కోసం అయితే చేయండి. బయట వారికి చెడు కలగాలని, వాళ్ళు మీ మాట వినాలి అని కాకుండా మనస్ఫూర్తిగా మీ సమస్య తీరటం కోసం అనేసి అయితే చేయండి. ఈ పరిహారం అనేది 100కి 100% ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఇప్పుడైతే ఏం చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా పరిహారానికి తగిన ఫలితం అనేది మీకు దక్కుతుందన్నమాట. అయితే దానికోసం మీరు చేయవలసిందల్లా రెండే రెండు తమలపాకులను తీసుకోండి. అలాగే కొద్దిగా పచ్చకర్పూరాన్ని తీసుకోండి. ఇవి రెండూ కూడా మంగళకరమైనటువంటి శుభకరమైనటువంటి వస్తువులే. వీటితోటే మనం ఈరోజు పరిహారాన్ని అయితే చేయబోతూ ఉన్నాము. ఇలాంటి అద్భుతమైన వాటితో చక్కని పరిహారం ఇంట్లోనే చేసుకోవచ్చు. అయితే భార్యాభర్తల మధ్య సమస్యలు, తగువులు, గొడవలు ఎలాంటివి ఉన్నా కూడా మొత్తం పోతాయన్నమాట. ఇద్దరూ కలిసి సంతోషంగా జీవించటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలాగే పిల్లలు మీ మాట వినటానికి కానీ మొండిగా ప్రవర్తిస్తున్నా కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. మరేదైనా మీరు ఉద్యోగం చేసే దగ్గర అయినా మీ కింద ఎంప్లాయీస్ కానీ పనివాళ్ళు కానీ మీ మాట వినట్లేదు, మొండిగా మూర్ఖంగా ఉన్నారు అనుకున్నా కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చండి. అయితే ఈ పరిహారాన్ని మీకు చెప్పినటువంటి రెండు వస్తువులు గురించి చెప్పగానే మీకు అర్థమై ఉంటుంది. పీరియడ్ టైంలో, నాన్ వెజ్ టైంలో కాకుండా విడిగా సమయంలో చేయండి. ఎందుకంటే మనం పూజా మందిరంలో కూర్చొని ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయబోతూ ఉన్నాము. దానికోసమే మీకు ఈ రెండు సమయాల్లో చేయకూడదు అని ప్రత్యేకంగా తెలియని వాళ్ళ కోసమైతే మళ్ళీ చెప్పటం అనేది జరుగుతుందనమాట. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కాలంలో ఎవరికైనా కూడా, ఎలాంటి వాళ్ళకైనా కూడా ఎదుట వ్యక్తి మాట వినాలి అనే గర్వం కన్నా కూడా డబ్బుకు ఉన్న విలువను బట్టే మనుషులు మాట అయితే వింటూ ఉన్నారు. అలాంటి డబ్బు గర్వం ఉన్నా కూడా వాళ్ళకి తగ్గిపోయి సానుకూలంగా మంచిగా ప్రవర్తించేలాగా ఖచ్చితంగా వారాహి తల్లి మారుస్తుందనమాట.
అంతటి శక్తివంతమైన అమ్మ పరిహారాన్ని మంగళవారం కానీ శుక్రవారం రోజులో కానీ ఈ పరిహారాన్ని చేయటం అనేది మొదలు పెట్టండి. ఒక్కరోజు చేసినా కూడా వారం రోజుల వరకు మీరు ఈ వస్తువుని మీ పర్సులో కానీ లేదా హ్యాండ్ బ్యాగ్లో కానీ ఆడవారైతే అట్లా పెట్టుకోవచ్చు అనమాట. దీనిలో ఎలాంటి నిస్సందేహము లేదు, ఎలాంటి చెడుకి కూడా ఉపయోగించట్లేదు. మంచి ప్రవర్తనతో మంచి బుద్ధితో మీ యొక్క సమస్యలు తీరడం కోసమైతే ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుందన్నమాట. అయితే సాయంత్రం పూటగా ఏం చేస్తారంటే, కుదిరిన వాళ్ళు ఉదయాన్నే చేయవచ్చండి. ఉదయాన్నే 6 గంటల లోపు చేయటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. అలా కుదరని వాళ్ళు 99% ఉదయం పూటే చేయండి. తప్పదు అనుకున్న వాళ్ళే సాయంత్రం చేయండి. ముందుగా 2 తమలపాకులను తీసుకున్న తరువాత ఒక తమలపాకుని పూజా మందిరంలో పెట్టండి. పూజ చేసుకున్న తరువాత ఆ తమలపాకు పైన 2 పచ్చకర్పూరం పలుకులను వేయండి. మీకు వీడియోలో స్క్రీన్ పైన చూపిస్తూ ఉన్నానండి. ముందు తమలపాకును పెట్టి తరువాత పచ్చకర్పూరం పలుకులను వేయండి. పైన మరొక తమలపాకు అనేది పెట్టాలండి. మీకు వీడియోలో నేను సగం చూపిస్తున్నాను. పైన ఆకు పెడితే మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ అవుతుందని అలా చూపిస్తూ ఉన్నాను. పైన మరొక తమలపాకుని పెట్టండి. మీరు పెట్టే తమలపాకులకి ఖచ్చితంగా కాడలు అనేటువంటివి ఉండాలండి. కాడలు రెండూ కూడా ఒకవైపుకి ఉండే విధంగా చూసుకోండి. మీకు అందుకే వీడియో క్లియర్గా చూడమని చెప్పానండి. కాడలు రెండూ కూడా ఒకే వైపుగా ఉండాలి. మధ్యలో పచ్చకర్పూరం పలుకులు ఉండాలి. పూజ అంతా పూర్తి చేసుకున్నంతసేపు ఈ యొక్క ఆకుని పూజా మందిరంలో పెట్టుకొని హారతి ఇచ్చిన తరువాత ధూపం అనేది ఈ ఆకు కూడా చూపించండి. అలా చూపించిన తరువాత ఏదైనా ఒక పేపర్ని తీసుకోండి. పేపర్లో ఈ 2 తమలపాకులని ఫోల్డ్ చేసి పెట్టుకోండి. మన పొట్లంలాగా కట్టేసుకొని ఆ పొట్లాన్ని మగవారైతే జేబులో పెట్టుకోవచ్చు, ఆడవారైతే మామూలుగా హ్యాండ్ బ్యాగుల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. దీనికి మీరు చేయవలసిందల్లా, మీరు ఆ తమలపాకులు పొట్లం కట్టేటప్పుడు 2 చేతులతో పట్టుకొని మీ సంకల్పం ఏదైతే ఉందో, ఎవరైతే మీ మాట వినాలి అనుకుంటున్నారో, ఎవరైతే మీ యొక్క అంటే మీరు చెప్పేటువంటి మాటలు విని మీకు అనుగుణంగా ఉండాలి అనుకుంటున్నారో వారి పేర్లను చెప్పుకుంటూ ఈ యొక్క పొట్లం అనేది కట్టుకొని ధూపం చూపించిన తరువాతే జేబులో అనేది పెట్టుకోవలసి ఉంటుందన్నమాట. వీడియో మొత్తం చూడటం వల్లనే నేను చెప్పేది మీకు అర్థమవుతుందండి. స్కిప్ చేస్తే ఎక్కడా అర్థం కాదు. మీరు చెప్పుకునే సంకల్పం అనేది ఇందులో ఖచ్చితంగా గుర్తింపు ఉండాలండి. సంకల్పం చెప్పుకున్న తరువాతనే ఆకులు మడిచేసేసి పొట్లంలాగా కట్టి ధూపం వేసుకొని అప్పుడు జేబులో పెట్టుకోండి. మీ యొక్క సమస్య అనేది ఖచ్చితంగా తీరుతుంది. అయితే వారం రోజుల తర్వాత ఆకులు పాడైపోయినట్లయితే మళ్ళీ మార్చుకోవచ్చు. అలా తీసివేసిన ఆకులని పొరపాటును కూడా డస్ట్బిన్లో వేయకండి. ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయవలసి ఉంటుందన్నమాట. 100కి 100% మీ మాట అనేది వింటారు.